నమస్తే అండి, welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక మంచి 3 BHK ఒక flat 1650 SFT, ఇంకోటి 2 BHKలు 4 ఫ్లాట్లు 1350 SFT ఈ కనిపిస్తున్నటువంటి ఈ బిల్డింగ్లోనే తీసుకొని వస్తున్నానండి. ఇది 2022లో ఓసీ వచ్చింది. కంప్లీట్గా ఒక 1.5-2 ఇయర్స్ అవుతుంది. కంప్లీట్గా 1 ఇయర్. ఆయన రెంట్కి ఇద్దాం అనుకున్నారు, కానీ తర్వాత అమ్మేద్దాం అనే ఆలోచనలో ఓనర్ గారు ఈ ప్రాపర్టీని తీసుకురావడం జరుగుతుంది. ఆయన కనబడు. సో ఇది మీకు ఈ ప్రాజెక్ట్ వచ్చేసి agricultural colony బిఎన్ రెడ్డి నగర్ అండి. కరెక్ట్గా మీకు lbnagar నుంచి 5 కిలోమీటర్స్ రేంజ్లో ఉంటుందండి ఇది. ఇంతకుముందు దీంట్లో ఈ ఏరియాలో ఒక 2500 SFT ఒకటి పెట్టడం జరిగింది. దానికి హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. ప్రాపర్టీస్ పర్ ఫ్లోర్ 1 flat చెప్పడంగా అన్ని అమ్ముడుపోయినాయండి. ఇక్కడ పార్టీలు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా కింద అంతా ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్గా కట్టాడు కన్స్ట్రక్షన్ బిల్డరు, చాలా బ్యూటిఫుల్గా కట్టారు. ఇది లిఫ్ట్ వచ్చిందండి ఇక్కడ పక్కన. లిఫ్ట్కి ఇటు పక్క నుంచి మెట్లు రావడం జరిగింది. ఈ భాగంలో ఇటుపక్క భాగం అంటే టువర్డ్స్ మెట్లకి ఆ లెఫ్ట్ వైపు భాగం అంతా మీకు 3 BHK, అట్లానే రైట్ సైడ్ వైపు భాగం అంతా మీకు 2 BHK ఇవ్వడం జరిగింది. 2 BHK కూడా మీకు కంప్లీట్గా 1350 పెద్ద flat ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మీకు నేను 5th ఫ్లోర్లో చూపిస్తానండి. 5th ఫ్లోర్లో ఇప్పుడు మీకు ఒకటే ఒక flat 1650 నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ ఇది ఒకటి అమ్మకానికి ఉంది. నేను దాన్ని చూపిస్తాను, ప్లీజ్ నాతో రండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ చూడడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టి నోటిఫికేషన్ ద్వారా మళ్ళీ ఫర్దర్గా మీకు వచ్చేటట్టు చూసుకోవచ్చండి. ప్లీజ్ నన్ను రండి, చూపిస్తాను. ఇప్పుడు మనము 5th ఫ్లోర్కి వచ్చామండి. 5th ఫ్లోర్లో 1650 ఇది నార్త్ ఈస్ట్ భాగం అండి. అటువైపు మీకు లిఫ్ట్ ఉంటుంది. లిఫ్ట్ నుంచి ఇట్లా బయటికి రాగానే ఆపోజిట్లో మీకు నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ ఉన్న ఈ 1650 మీకు చూపించడం జరుగుతుంది. మీకు ఇక్కడ గమనించింది ఏంటంటే ఇటు 1350 ఏదైతే ఉందో దానికి దీనికి ఎదురెదురు డోర్లు లేకుండా ఉంటుందండి, చూడొచ్చు. కాబట్టి ఈ విధంగా ఇష్టపడే వాళ్ళకి కూడా ఇది ఒక మంచి చాయిస్ కింద అవుతుంది. location పరంగా HUDA లేఅవుట్ అండి, ఇది చాలా బాగుంటుంది. flat పరంగా కూడా చాలా నీట్గా కట్టడం జరిగింది బిల్డరు. ఇలా లోపలికి రాగానే మీకు ఇది సిట్ అవుట్ అండి. ఈ భాగం నుంచి మీకు ఇట్లా సిట్ అవుట్ రావడం జరిగింది. 1650లో ఇది సిట్ అవుట్ అండి. ఈ భాగం అంతా సిట్ అవుట్ నుంచి ఇట్లా మనము చూసుకున్నట్టయితే కంప్లీట్గా ఫాల్ సీలింగ్ కూడా బిల్డరే చేసి పెట్టాడు. నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ వచ్చేటువంటి ఈ భాగంలో మీకు ఈ విధంగా ఇట్లా రాగానే మీకు మంచి డైనింగ్ కూడా ఇటు పక్కన లెఫ్ట్కి అటు డైనింగ్ ఇచ్చుకోవచ్చు అండి. ఇదంతా సిట్ అవుట్ కింద మనం వచ్చేసిన తర్వాత బయటికి రాగానే ఇది కూడా డైనింగ్ ఏరియాగా మొత్తం ఇటు పక్కన అంత భాగం వస్తుంది. దీని పక్కన ఇటు పక్కకి మీకు పూజ రూమ్ అనేది రావడం జరుగుతుంది, చూడొచ్చు. పూజ రూమ్ కూడా చాలా నీట్గా ఇవ్వడం జరిగింది, పెద్దది ఇవ్వడం జరిగింది. దానికి పక్కనే మీకు ఆగ్నేయం మూల మీకు కిచెన్ రావడం జరిగిందండి. ఇది కిచెన్ అనుకొని ఇటు వాష్ ఏరియా కూడా మీకు చాలా పెద్దది ఇచ్చారు. వాష్ ఏరియా మెయిన్ డోర్ తట్టు వస్తుంది. వాష్ ఏరియా కూడా చూడొచ్చు ఇట్లా.
ఇది వాష్ ఏరియా అండి. ఏరియా వచ్చేసి మెయిన్ రోడ్కి ఎగ్జాక్ట్లీ 1.5 to 2 kilometres దూరంలో ఉంటుంది. ఏది జెడ్పీ రోడ్ బిఎన్ రెడ్డి నుంచి ఇటు కర్మన్ ఘాట్ పోయే జెడ్పీ రోడ్కి జస్ట్ మీకు 1.5 కిలోమీటర్స్. ఇప్పుడు మన Hasthinapur ఏదైతే ఉందో సిగ్నల్ అక్కడి నుంచి 2 కిలోమీటర్స్ రేంజ్లో ఉంటుందండి. ఇది మ్యాక్సిమము చాలా బ్యూటిఫుల్గా కట్టారు. మెయిన్ రోడ్ వచ్చి సౌత్ అవుతుంది, టోటల్ మెయిన్ రోడ్ వచ్చి. ఇది వచ్చేసి మీకు నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ తోటి ఉంటుందండి. ఇక్కడ నుంచి మీకు ఇటు పక్కకి మనకు మీరు చూసినట్టయితే మీకు మాస్టర్ బెడ్రూమ్ రావటం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా ఎకనామికల్ బడ్జెట్లో 3 BHK ఇవ్వడం జరుగుతుందండి. ఇది ఇంక్లూడింగ్ ఆల్ అంతా కలిపి ఎమ్యూనిటీస్తో సహా 5,500 చెప్పడం జరుగుతుంది. ఇది చూశారు కదా, ఇది మీకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో నుంచి మీకు ఇటు అటాచ్డ్ బాత్రూమ్ రావటం జరిగింది. 1650లో మీకు including amenities, including GST, including అన్ని కలుపుకొని మీకు 5,500 రూపాయలు SFT చెప్తున్నారండి. మీకు నచ్చినట్టయితే వెరీ స్లైట్లీ నెగోషియబుల్గా ఉండే అవకాశం కూడా ఉంది. ఇట్లా బయటికి రాగానే ఇది కామన్ టాయిలెట్ అండి. ఇది టోటల్గా 3 బాత్రూమ్లు ఉంటాయి, 2 అటాచ్డ్ బాత్రూమ్లు ఉంటాయి, ఒకటి వచ్చేసి మీకు కామన్ టాయిలెట్ ఉండడం జరుగుతుంది. దీని పక్కకే మాస్టర్ బెడ్రూమ్ పక్కకే మిడిల్లో మీకు ఇంకొక బెడ్రూమ్ వస్తుంది. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ కాదండి, థర్డ్ బెడ్రూమ్ కింద వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉండదు. చూడొచ్చు, బెడ్రూమ్ పరంగా చాలా నీట్గా ఉందండి. పైన ఫాల్ సీలింగ్తో సహా చేసింది. ఇది ఒక్క flat మాత్రమే అవైలబిలిటీ ఉంది 3 BHK పోర్షన్లో. రెండో మిగతావన్నీ కూడా మీకు డబుల్ బెడ్రూమ్లే ఉన్నాయి, అది కూడా నేను చూపించడం జరుగుతుంది. దీనికి ఇటు పక్కకి రాగానే మీకు క్లియర్ కట్గా మీకు థర్డ్ బెడ్రూమ్ కనిపిస్తుంది విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి. సో ఈ budget economical budget around 90 lakhs చేంజ్లో అటు ఇట్లో మీకు ఇది అవటం జరిగిపోతుందండి 1 CR లోపలే. ఇది చాలా తక్కువ బడ్జెట్లో 3 BHK కావాలి అనుకునే వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇటు పక్కన దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది, చూడొచ్చు. ప్రాపర్టీ పరంగా మీకు డీటెయిల్స్ అన్నీ చెప్పడం జరుగుతుందండి. ఒక్కసారి చెప్తాను, డీటెయిల్స్ అన్నీ వినండి. ఇది వచ్చేసి మీకు 1650 SFT, UDS 56 గజాలండి. అవుట్ ఆఫ్ 500 స్క్వేర్ యార్డ్స్కి 56 గజాలు వస్తుంది. ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ అన్నీ కలుపుకొని 5,500 రూపాయలు చెప్తున్నారు. లోన్ ఎలిజిబిలిటీ అకార్డింగ్ టు మీ టేస్ట్ ప్రకారం లోన్ ఎలిజిబిలిటీ కూడా తీసుకోవచ్చు. రెడీ టు మూవ్ ఉంది, జనరేటర్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. ఫర్దర్గా మీకు దీనికి సంబంధించిన ఒక చిన్న వాటి స్పెషల్ ఏంటంటే నల్లా వాటర్ కూడా మీకు 2 లైన్లు ఇచ్చడం జరిగింది పై ట్యాంక్ వరకు. మీకు కావాలంటే నల్లా వాటర్ కనెక్షన్ పైన పెట్టుకోవచ్చు, లేదంటే బోర్ వాటర్ ఎక్కించుకోవచ్చు. రెండు కూడా మీకు యాజ్ it ఈజ్గా మీకు ఎలా కావాలో అలా చేసుకోవచ్చు అండి. ఇది ప్రాపర్టీ చూపించడానికి ఎటువంటి ఛార్జెస్ మేము తీసుకోమండి. ప్రాపర్టీ కొంటే మటుకు మేము జనరల్గా అయితే 2% తీసుకోవడం జరుగుతుందండి. కాకపోతే ఈ డీల్కి మటుకు మేము తీసుకునేది 1% తీసుకోవడం జరుగుతుందండి. సో ఇది మీరు గమనించండి. సో ఫర్దర్గా ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడటానికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా బెల్ ఐకాన్ కొట్టి నోటిఫికేషన్ ద్వారా పొందొచ్చు. మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. Thank you. This is Kalyan.